Welcome to K R five news. Mendora మండలం పోచంపాడు చౌరస్తా సమీపంలో గల నెహ్రూ నగర్ కాలనీలో గల సమస్యలను పరిష్కరించాలని ఆ కాలనీ వాసులు అధికారులను కోరుతున్నారు.
విద్యార్థులకు పాఠశాలకు వెళ్లాలంటే కనీసం దారి కూడా లేదు. ఒకవైపు అపరిశుభ్రత వలన దోమలతో డెంగ్యూ వ్యాధి విజృంభిస్తుంటే ఇక్కడ మాత్రం చెట్ల పొదలు పాతుకుపోయాయి. చీకటిలో ఊర్లోకి వెళ్లాలంటే కనీసం వీధి దీపాలు కూడా లేవు. కాలనీలో సీసీ రోడ్లు కూడా సరిగ్గా లేకపోవడంతో సంబంధిత అధికారులు, స్పెషల్ ఆఫీసర్లు కల్పించుకొని తమ సమస్యలు తీర్చేలా చూడాలని వారు కోరుతున్నారు.
ఇది ఫస్ట్ కదా అని ఇట్లా అంటున్నారు సారు. ఇది ఇది ఫస్ట్ కదా ఎంట్రీ ఎంట్రీకి వెళ్ళి
जोर से बोलने वाला वहाँ है फिर वहाँ
చెప్పు బోలో.
हाँ, నీళ్ళు ఆగుతున్నాయి, మోర్ల గట్టెల్లో నీళ్ళు పోతలేవు. బాగా ఇబ్బంది అవుతుంది సార్. సిటీ రోడ్లు లేవు, ఊళ్ళో ఏం లేదు, బాగా ప్రాబ్లం ఉన్నది. స్కూల్కి పోవాలంటే పిల్లలకు దారి లేదు, చక్కగా బురద ఉన్నది,
లైట్లు సరిగా లేవు.
లైట్లు సరిగా లేవు.
లేబర్లం పొద్దుగల ఏ టైంకి వస్తామో ఏమో సార్.
మేము మేము మొత్తం లేబర్ పని చేసేటోళ్ళం, కూలి పని చేసేటోళ్ళం సార్ ఇక్కడ.
ఇదేం కాలనీ?
నెహ్రూ నగర్.
నెహ్రూ నగర్ కాలనీ.
दूसरे के सामने फेंकना नहीं जी, बोलना मामू क्या है, मेरे को बोलते हैं तुम वार्ड मेंबर है, लाइट नहीं है बोलते। अब उनको बोलो।
బోల్నా తుల్లా ఆయన.
ఇది చూడు, ఈ గుంతలు చూడు.
ఆగు, నువ్వు మాట్లాడు కొద్దిగా.
మనం.
మంచి మనుషులే మంచి పని చేస్తారా?